నమస్కారం. సుందరకాండ 9వ సర్గ. మనం 50వ శ్లోకం వరకు పారాయణం చేసుకున్నాం. ఇప్పుడు 51వ శ్లోకం నుంచి పారాయణం. హంసకారండవాకీర్ణ చక్రవాకోపశోభితా ఆపగా ఇవతారేజుర్జఘనైః పులినైరివ కింకిణీజాల సంకోశాస్తా హైమ విపులాంబుజా భావగ్రాహ యశస్తీరా సుప్తానజ్జ ఇవా బభుః మృదుష్వంగేషు కాసాంచిత్కుచాగ్రేషు చ సంస్థితాః బభూవుర్భూషణానీవ శుభాభూషణరాజయః అంశుకాంతాశ్చ కాసాంచిన్ముఖమారుతకంపితాః ఉపర్యుపరి వక్త్రాణాం వ్యాధూయంతే పునః పునః తాః పతాకా ఇవోద్ధూతాః పత్నీనాం రుచిరప్రభాః నానావర్ణసువర్ణానాం వక్త్రమూలేషు రేజిరే. ఇవన్నీ ఈ వర్ణన అంతా కూడాను రావణాంతఃపురంలో అతని యొక్క స్త్రీలు అంటే అతని భార్యలు ఎక్కడెక్కడి నుంచో తీసుకువచ్చిన వాళ్ళు, అతనిని వరించి వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ ఒక్కచోట పడుకుని ఉన్నప్పుడు ఒకరితో ఒకరు ఎలా ఉన్నారు అనేటువంటిది వాల్మీకి మహర్షి వర్ణిస్తున్నారు. ఆ నిద్రలో ఒకళ్ళొకళ్ళు నిద్రావశులై ఉన్నప్పుడు, సోయి తెలవనప్పుడు ఏ విధంగా వాళ్ళు పడుకున్నారు, వాళ్ళనందరినీ కూడా చాలా వివరంగా హనుమస్వామి చూశాడనమాట. ఎందుకంటే స్త్రీ గురించి ఆయన వెతికేది సీతమ్మవారు. సీతమ్మవారు స్త్రీ, స్త్రీని వెతకాలన్నప్పుడు స్త్రీలలోనే చూడాలి. ఈయన ఎంతమంది స్త్రీలను తెచ్చాడో, ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో వారందరినీ చూడడం అనేటువంటిది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కూడా వివరంగా చూడాలి. చూస్తేనే అక్కడ సీతమ్మ ఎవరో తెలుస్తుంది. ఎందుకంటే ఇవాళటిలాగా ఫోటోగ్రాఫ్స్ లేవు, లేకపోతే ఇంకొక రకమైన ఆనవాళ్లు లేవు. రామచంద్రుడు చెప్పినటువంటి ఆనవాళ్ల నుంచే ఆయన ఆవిడని వెతకాలి. కాబట్టి అందరినీ కూడా వివరంగా చూస్తున్నాడు. వారు వారు నిద్రావశులై ఉన్నప్పుడు వారు ఏ స్థితిలో ఉన్నారో ఇక్కడ మహర్షి వాల్మీకి వర్ణిస్తున్నారు. దాని అర్థాలు ఇప్పుడు చెప్పుకుందాం. ఇప్పుడు మనం చదువుకున్నది, నిదురించి విశాలముగు పిరుదులు గల ఆ స్త్రీలు నిద్రావస్థలో మునిగి హంసలు కారండవములు చక్రవాకములతో కూడిన ఇసుక తిన్నెలు గల నదులు వలె ప్రకాశించుచుండిరి. ఆ స్త్రీలు గజ్జలే మొగ్గలు, బంగారు ఆభరణములే వికసించిన పద్మములు, శృంగారభావములే మొసళ్ళు, యశస్సునకు కారణమైన తమ కాంతియే తీరముగా గల నదుల వలె ప్రకాశించుచుండిరి. కొందరు నిద్రించుటకై అలంకారములు తీసివైచినను మృదువైన వారి అంగములపై శుభములగు ఆభరణముల ముద్రలు చెరుగక ఆభరణముల వలనే ప్రకాశించినవి. వారు ముఖముపై కప్పుకొనిన సూక్ష్మములగు వస్త్రముల కొసలు వారి నిశ్వాసవాయువులచే కదల్పబడినవై మాటిమాటికి ముఖముపై పడుచుండెను. ఆ రావణ భార్యల నిశ్వాస వాయువు కారణముగా వివిధ వర్ణములచే కాంతివంతములగు వారు ధరించిన సుందర వస్త్రముల కొసలు కదలుచు జెండాల వలె ప్రకాశించినవి. నానావర్ణ సువర్ణానాం వక్త్రమూలేషు రేజిరే వవల్గుశ్చాత్ర కాసాంచిత్ కుండలాని శుభార్చిషాం ముఖమారుత సంసర్గాన్ మందం మందం సుయోషితాం శర్కరాసవగంధైశ్చ ప్రకృత్యా సురభిః సుఖః తాసాం వదన నిశ్వాసః శిషేవే రావణం తదా. రావణాననశంకాశ్చ కాశ్చిద్రావణయోషితః ముఖాని స్మ సపత్నీనాం ఉపాజిఘ్రన్ పునః పునః అత్యర్థం సక్తమనసో రావణే తావరస్త్రియః అస్వతంత్రాః సపత్నీనాం ప్రియమేవాచరంస్తదా. బాహూన్ ఉపవిధాయాన్యాః పారిహార్య విభూషితాన్ అంశుకాని చ రమ్యాణి ప్రమదాస్తత్ర శిశ్యిరే. మిక్కిలి కాంతిగల కొందరు స్త్రీలు ధరించిన చెవిపోగులు తోటివారి నిట్టూర్పు గాలికి మెల్లగా కదులుచుండెను. సహజముగానే సుగంధి అయి చక్కెరతో చేయబడిన మద్యము త్రాగుటచే ఇంకనూ పరిమళించుచున్న ఆ స్త్రీల ముఖనిశ్వాసము రావణునిపై ప్రసరించి సేవించినటులుండెను. కొందరు రావణుని భార్యలు సవతుల ముఖములను రావణుని ముఖమే అని భ్రమపడి మాటిమాటికి ఆఘ్రాణించిరి. రావణుని యందు మిక్కిలి మక్కువగల ఆ సుందరాంగనలు రాగాంధలై తమ ముఖమును రావణుని ముఖమని భ్రమించి ఆఘ్రాణించు తమ సవతులపై కోపింపక వారికి ప్రియమే చేకూర్చిరి. కొందరు స్త్రీలు కడియమును తొడిగిన తమ భుజములను సుందరములకు సూక్ష్మ వస్త్రములను తలగడగా చేసుకుని అచట శయనించిరి. అన్యా వక్షసి చాన్యస్యాస్తస్యాః కాశ్చిత్ పునర్భుజం అపరాత్వంకమన్యస్యాస్తస్యాశ్చాప్యపరాభుజౌ ఊరుపార్శ్వకటీ పృష్ఠం అన్యోన్యశ్చ సమాశ్రితాః పరస్పర నివిష్టాంగ్యో మదస్నేహవశానుగాః అన్యోన్యభుజసూత్రేణ స్త్రీమాలాగ్రథితా హి సా మాలేవా గ్రథితా సూత్రే శుశుభే మత్తషట్పదా లతానాం మాధవే మాసి పుల్లానాం వాయుసేవనాత్ అన్యోన్యమాలాగ్రథితం సంసక్తకుసుమోచ్చయం వ్యతివ్యేష్ఠితసుస్కంధం అన్యోన్యభ్రమరాకులం ఆసీద్వనమివోద్ధూతం స్త్రీవనం రావణస్య తత్.
వారిలో ఒకతే వేరొకతే యురముపై తలయుంచి పరుండగా మరికొందరు ఆమె భుజములపై తలలుంచి నిద్రించిరి. మరి ఒకతే వేరొక స్త్రీ తొడపై తలయుంచి నిదురించగా ఆమె భుజములపై తలయుంచి వేరొకతే నిద్రించెను. మద్యపానము వలన కలిగిన మదము స్నేహములచే పరవశత నొందిన ఆ స్త్రీలు ఒండరుల తొడలు ప్రక్కలు మొలభాగములపై తలలుంచి ఒకరిపై ఒకరు తమ కాలు చేతులు వైచి నిదురించిరి. ఒండరుల భుజములను దారములచే గుచ్చబడిన ఆ స్త్రీ సమూహమును మాల నల్లని కురులు అని మదించిన తుమ్మెదలు గలదై దారముచే గుచ్చబడిన పుష్పమాలిక వలె శోభిల్లెను. వసంత ఋతువునందు మలయానిల సంచారముచే పుష్పించిన లతావనము ఎట్లు కంపించునో అట్లే ముఖవాయు సంచారముచే తాము ధరించిన చీరల కొంగులు కదలుచుండగా రావణ స్త్రీ సమూహము కూడా కదలినట్లుండెను. ఎట్లు తీగలన్నీయూ కలిసి మాలగా నేర్పడునో, ఎట్లు శాఖోపశాఖలుగా కలిసిపోవునో, ఎట్లు వాని పూలు ఆ పూలపై వ్రాలిన తుమ్మెదలు కలిసియుండినట్లగుపడునో అట్లే ఒక్కచో కూర్చుండిన రావణుని స్త్రీలు కూడా మాలవలేయున్నారు. వారి భుజములు పరస్పరము పెనవైచుకొనబడి ఉండెను. అట్లే వారి జడలు, జడలో ధరించిన పూలు వానిపై వ్రాలిన తుమ్మెదలను కలిసియుండినట్లయ్యెను. ఉచితేష్వసి సువ్యక్తం నతాసాం యోషితాం తదా వివేకశక్య ఆధాతుం భూషణాంగాంబరస్రజాం రావణే సుఖ సంవిష్టే తాస్త్రియో వివిధ ప్రభాః జ్వలంతః కాంచనాదీపాః ప్రైక్షం తానిమిషా ఇవ రాజర్షి పితృదైత్యానాం గంధర్వాణాం చ యోషితః రాక్షసానాం చ యాః కన్యాస్తస్య కామవశంగతాః యుద్ధకామేన తాః సర్వా రావణేన హృతాః స్త్రియః సమదా మదనేనైవ మోహితాః కాశ్చిదాగతాః. ఆ సమయమున ఆ రాక్షసాంగనలు అట్లు పెనవైచుకొనియుండుటచే ఉచిత స్థానములందే ధరించినవైనను వారి ఆభరణములు అవయవములను ఆచ్ఛాదించు వస్త్రములు పుష్పమాలికలు ఇవి వీరివి అని నిశ్చితముగా చెప్పుటకు వీలుగా కొండెను. అంటే ఒకళ్ళ దాని మీద ఒకడు, ఒకళ్ళ దాని మీద ఒకళ్ళు అట్లా ఉన్నారంట. రావణుడు సుఖముగా నిద్రించుచుండగా బంగారు దీపపాత్రలలో వెలుగుచుండు దీపములు కదలక నిశ్చలతతో వివిధ కాంతులు గల ఆ రాక్షసకాంతలను రెపపాటు లేక చూచుచున్నట్లుండెను. రావణుడు మేల్కాంచియుండగా దీపములు కూడా ఆ స్త్రీలను నిశ్చల దృష్టితో చూడలేకపోయినవి అని దీని అర్థం. అంటే రావణుడు మెలకువగా ఉన్నప్పుడు ఆయన స్త్రీలను ఎవరూ చూడలేరట, ఈవెన్ దీపాలు కూడా. అది చెప్తున్నాడు.
రాజర్షుల స్త్రీలు, పితరుల వనితలు, దైత్యాంగనలు, గంధర్వకాంతలు, రాక్షసకన్యలు అందరూ రావణుని కామించి అతనికి వశపడిరి. రావణుడు యుద్ధప్రియుడగుటచే తాను కన్యలను కొనివచ్చుచో వారికి సంబంధించిన వారు తనపై యుద్ధమునకు వత్తురను ఆలోచనతో వారిని తెచ్చినేగాని వారిని కామించి కాదు. మరియు మదవతులు అతనిని తామే వలచి అతని కడకు వచ్చిరి. సతత్ర కాచిత్ ప్రమదా ప్రసహ్య వీర్యోపపన్నేన గుణేన లబ్ధా నచాన్యకామాపి నచాన్యపూర్వా వినావరార్హాం జనకాత్మజాం తాం నచాకులీనా నచ హీనరూపా నా దక్షిణా నానుపచారయుక్తా భార్యా భవత్తస్య నహీనసత్వా నచాపి కాంతస్య న కామనీయ బభూవ బుద్ధిస్తు హరీశ్వరస్య యదీదృశీ రాఘవ ధర్మపత్ని ఇమా యథా రాక్షసరాజభార్యా సుజాతమస్యేతి హి సాధు బుద్ధేః పునశ్చ సోచింతయథార్థరూపో ధ్రువం విశిష్టా గుణతో హి సీతా అధాయమస్యాం కృతవాన్ మహాత్మా లంకేశ్వరః కష్టమనార్యకర్మ. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే నవమః సర్గః. అట్లే ఆ సమయమున ఆ రాక్షసాంగనలు అట్లు పెనవేయించుకుని ఉండుటచే ఉచిత స్థానములందే ధరించినవైనను వారి ఆభరణములు అవయవములును ఆచ్ఛాదించు వస్త్రములు పుష్పమాలికలు ఇవి వీరివి అని నిశ్చితముగా చెప్పుటకు వీలుగాకుండెను. రాజర్షుల స్త్రీలు, పితరుల వనితలు, దైత్యాంగనలు, గంధర్వకాంతలు, రాక్షసకన్యలు అందరూ రావణుని కామించి అతనికి వశపడిరి. రావణుడు యుద్ధప్రియుడగుడచే తాను కన్యలను కొనివచ్చుచో వారికి సంబంధించిన వారు తనపై యుద్ధమునకు వత్తురను ఆలోచనతో వారిని తెచ్చినేగాని వారిని కామించిగాదు. మరియు మదవతులు అతనిని తామే వలచి అతని కడకు వచ్చిరి. అంటే ఎవడినైతే గెలవాలని తాను అనుకుంటాడో వాళ్ళ స్త్రీలను తీసుకొచ్చాడు. వాళ్ళు వెంటనే ఇతని మీదకి యుద్ధానికి వచ్చారు. తన ప్రదేశంలో తను ఉన్నటువంటి లంకలో వాళ్ళ మీద యుద్ధం చేసి వాళ్ళను ఓడించడం ఈజీ. ఇది అతని యుద్ధ నీతి, యుద్ధ స్ట్రాటజీ అన్నమాట. కేవలము సీతాదేవి తప్ప ఆ వనితలలో ఎవ్వరునూ బలాత్కారముగా రావణుని చేతేబడిన వారు లేరు. వారి అంగీకారముతోనే రావణుడు వారిని కొని తెచ్చెను. అందు వేరొకరిని వలచిన వనిత గాని, పూర్వమే ప్రియుడు గల వనిత గాని లేదు. వారిలో ఉత్తమ వంశమున పుట్టనిది గాని, విరూపము గలది గాని, నేర్పు లేనిది గాని, రావణుని సేవింపనిది గాని, బలహీనురాలు గాని, పతియగు రావణునకు ప్రీతిపాత్రురాలు కానిదిగాని అగు భార్య ఒక్కతియూ లేదు. హనుమంతుడు శత్రువులకు హితము కోరువాడగుటచే ఈ రావణుడు ఎల్లప్పుడూ ఎట్లు తన కాంతలను ఎడబాయకున్నాడో అట్లే సీతాదేవియు రాముని ఎడబాయకుండునట్లు ఆమెను రావణుడు రామునకర్పించునో రావణుని సంపద అవిచ్ఛిన్నమయ్యుండును కదా అని తలంచెను. అనంతరము సీతాదేవి పాతివ్రత్య గుణ విశిష్టురాలు. గొప్ప కులమున పుట్టియు నీ రావణుడు సీతాపహరణము అను నీచకార్యమున కొడిగట్టినాడు, ఎంత కష్టము అని తలచి సీతాదేవి దృఢవ్రత కావున ఆమె పాతివ్రత్యమునకు ఎట్టి భంగము కలగదు కనుక రావణుడు ఆమెను తెచ్చి మిథ్యాపవాదమును ఆమెకు సృజించుచున్నాడని మిక్కిలి దుఃఖితుడయ్యను. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు. ఈరోజు 9వ సర్గ పూర్తి అయినది.